హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, రైతులకు భారీ అలర్ట్. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మే ఆరో తారీఖు నుండి పదో తారీఖు మధ్య అకాల వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి వరి కోతలకు సిద్ధమైన ప్రజలు, అలాగే మామిడి కోతలకు సిద్ధమయ్యి రెడీగా ఉన్న ప్రజలందరూ కూడా పూర్తిగా మీ వరి కోతల్ని అలాగే మామిడి కోతల్ని పూర్తిగా మే ఐదో తారీఖు లోపల పూర్తి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. భారీ ఈదురుగాలు, ఉరుములు, పిడుగులతో కూడిన అకాల వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఏ ఏ జిల్లాలో ఎంతమేర అకాల వర్షాలు, ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో వెదర్ మోడల్స్ ఏ విధంగా అయితే చూపిస్తున్నాయి, ఎలా వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఒకసారి జిల్లాల వారీగా చూద్దాం. ముఖ్యంగా మాత్రం ఆరో తారీఖు నుండి పదో తారీఖు మధ్య ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా దక్షిణాంధ్ర అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో, అలాగే రాయలసీమలో కూడా ఈసారి వరుణుడు కరుణించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు అలాగే ముఖ్యంగా రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే వీటితో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఈ నాలుగు రోజుల్లో ఆరు నుండి పదో తారీఖు మధ్యలో ఉంది. అలాగే ముఖ్యంగా మిగిలిన ప్రాంతాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈ ప్రాంతంలో ఈ తారీఖుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కూడా చాలా రోజుల తర్వాత వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే కడప జిల్లాతో పాటుగా ఇటు అనంతపురం జిల్లా, అలాగే సత్యసాయి, అలాగే వీటితో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు. ముఖ్యంగా ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉందో ఆ ప్రాంతంలో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఆరో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ యొక్క అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మును మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే వీటితో పాటుగా జనగాం, మహబూబాబాద్, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈ తారీఖుల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుగా వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కూడా ఆరో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలో అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే వీటితో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో, అలాగే వీటితో పాటుగా కరీంనగర్ జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే దక్షిణ తెలంగాణలో భారీ వర్షాలు ఉమ్మడి ఖమ్మం కానీ నల్గొండ జిల్లా, అలాగే వీటితో పాటుగా హైదరాబాద్, అలాగే వరంగల్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. ఆరో తారీఖు నుండి పదో తారీఖు మధ్య ఈ వర్షాల గురించి మనము రెండు నెలల క్రితం అయితే చెప్పడం జరిగింది. ఏప్రిల్, మే నెలలో, అలాగే మార్చి నెలలో అకాల వర్షాలు ఉంటాయి, మే నెలలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయని. ఆ విధంగానే మనం వర్షాలను చూసే అవకాశం ఉంది. ఉరుములు, పిడుగులు, అలాగే గాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రజలు ఈ నాలుగు రోజులు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ రోజుల్లో, ఏ ఏ తారీఖుల్లో, ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా ఈ వర్షాల్ని ట్రాక్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వర్షాలు దిశ మార్చుకుంటే వేరేలాగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ప్రస్తుతం అయితే వర్షాలు అయితే ఈ విధంగా పడే అవకాశం ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.